ఒక చోట ఉండి మొత్తాన్ని నెడతామండి. ఫోటో ఫోటోలేగా.
రంజాన్ తోఫా తీసుకోవడానికి ఇక్కడికి వచ్చినటువంటి మహిళా తల్లులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం, రంజాన్ శుభాకాంక్షలు. ముస్లింకి రంజాన్ చాలా ప్రధానమైనటువంటి పండగ. ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ మాసం అంతా కూడా ఒక్క పొద్దులుండి చాలా పవిత్రంగా ఉండి దాన ధర్మాలు చేస్తూ ముస్లిమ్స్లో పేదవారు కూడా పండగ జరుపుకోవాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో మరి ఇక్కడ ముస్లిం యూత్ అందరూ కూడా కలిసి పెద్దల సహకారంతో మరి ఈ రోజున మీ అందరికీ ఎంతమంది వెయ్యి మందికి ఈ రోజున వెయ్యి కుటుంబాలు పండగ రోజు వాళ్ళు కూడా పండగ చేసుకోవాలి అనేటువంటి ఒక మంచి మనసుతో మరి చేస్తున్నందుకు ముస్లిం యువతని వాళ్ళందరినీ కూడా దీనికి సహకరించినటువంటి పెద్దలందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎంతో ఆదరాభిమానంతో ఉండేటువంటి నాయకుడు కాబట్టి పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఉన్నటువంటి ప్రభుత్వం సమయంలోనే
తగలమ్మా తగలమ్మా కొద్దిగా వెనక్కు.
మీకు షాదీఖానా కూడా పూర్తి చేయడం జరిగింది. ఈ మధ్యనే నేను మంత్రి గారిని అడిగాను, మీరు ఈ రంజాన్ అయిపోయిందానే వచ్చేసి ఆ కళ్యాణ మండపం ఓపెన్ చేయాల్సిందిగా ఆయన అడిగాను.
ప్లీజ్ ప్లీజ్.
ఆయన ఖచ్చితంగా వస్తాను, ఆ టెన్ పర్సెంట్ ఏదైతే పూర్తి కావాల్సిన ఉన్నది కూడా అవి కూడా పూర్తి చేసి నేను వచ్చి ఓపెన్ చేస్తా అన్నారు. మరి దురదృష్టం ఈ మధ్యనే వారి తల్లి గారు కాలం చేశారు. అందుకని అది అయిన తర్వాత, కార్యక్రమం అయిన తర్వాత వారిని తీసుకొని వచ్చి కళ్యాణ మండపం కూడా ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులకి అందుబాటులో ఉండేలాగా మరి నేను ప్రయత్నం చేస్తానని, అలాగే గుండ్లపల్లిలో ఒక ముస్లిం ఉర్దూ హై స్కూల్ శాంక్షన్ చేయించాం. గుండ్ల ఉర్దూ హై స్కూల్ మన గుండ్లపల్లిలో రాబోతుంది. ఈ రకంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇందాక చెప్పారు నాయకులు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఒక వినాశనం సృష్టించిపోయాడు. మొత్తం ఈ రాష్ట్రాన్ని ఏమీ లేని విధంగా, రూపాయి కూడా లేని విధంగా ఖాళీ ఖజానా ఇచ్చి అప్పులు ఇచ్చిపోయినటువంటి పరిస్థితి. మరి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎంతో అనుభవం కలిగినటువంటి నాయకుడు కాబట్టి ఆయన ఆయన అనుభవంతో కేంద్ర ప్రభుత్వం సహకారంతో మరి రాష్ట్ర అభివృద్ధి మరి చేస్తున్నారు. ప్రధానంగా మన ప్రాంతానికి అమరావతి రాజధాని. అమరావతి రాజధాని కనుక జరుగుతూ ఉంటే కొన్ని వేల కోట్ల రూపాయలు.